ఓకే, జిమ్కి వెళ్ళి మాయా, నేను వెళ్తున్నాను. కొంచెం కొంచెం చేంజ్ ఉంది కదా. ఓకే, ముందుగా ఈ జూనియర్ గురించి మాట్లాడుకునే ముందు, జూనియర్ మన కిరీటి గారు అయితే ఈ యూనివర్సిటీ వారాహి చలనచిత్రం అనే యూనివర్సిటీకి డీను మా సాయి గారు. Sir, thank you so much me university నుంచి ఇలాంటి సినిమా వస్తున్నందుకు. మా హెచ్ఓడి రాధాకృష్ణ గారు, అలాగే సెంధిల్ గారు, అలాగే డిఎస్పి గారు, అలా all the head of departments ఇలాంటి ఒక డ్రీమ్ సెటప్లో మేము ఇక ముందు చేస్తామో లేదో తెలియదు కానీ బట్ ఇంతమందిని ఒకే పేజ్ మీదకి తీసుకొచ్చినందుకు ఫస్ట్గా నేను మా జూనియర్ కిరీటి గారికి thanks చెప్పాలి. ఆయన పేరుకే జూనియర్ అండి, బట్ చాలా విషయాల్లో senior. Determination, dedication, hard work, ఇలా ఎన్నో విషయాల్లో చాలా సీనియర్ తను. అంటే ఒక ఏదో పేరుకే తను న్యూ కమర్ కానీ but he is very very dedicated. And నేను రాసిస్తున్నా, ఆయన దగ్గర నుంచి వచ్చే ప్రతి సినిమా ఆయన అంతే డెడికేషన్తో చేస్తాడు, అదే అవుట్పుట్ వస్తుంది. ఈ సినిమాని చేసినట్టు మీరు కూడా అంతేలాగా సూపర్ హిట్ చేయాలని మాట ఇవ్వండి. ఇస్తున్నారా? ఎస్, జూలై ఎయిటీన్త్ అందరూ దయచేసి మా సినిమాని థియేటర్స్లో చూడండి. అలాగే Sreeleela and Genelia ma'am, first మీరు సెట్ మీదకి వస్తున్నప్పుడు సీనియర్స్ చాలా కొంచెం షివరింగ్లో ఉండే, బట్ అందరూ మీరు అందరూ కూడా you eased it out for us. And even Leela senior అంటే ఏజ్లో కాదు, ఎక్స్పీరియన్స్లో. Yeah yeah ma'am, no certainly yeah. So అట్లా నిజంగా అందరినీ చాలా కంఫర్టబుల్గా చూసుకున్నారు మా ప్రొడ్యూసర్స్. అండ్ ఇలాంటి ప్రొడక్షన్లో, ఇలాంటి సినిమాలో, ఇలాంటి డైరెక్టర్ గారితో మళ్ళీ మళ్ళీ వర్క్ చేయాలని as an artist I'm looking forward. And నాతో పాటు చేసిన సత్య అన్న, మన లక్ష్మణ్, సుధాకర్ అందరూ కూడా we are looking forward. మీరు ఈ సినిమా ఖచ్చితంగా జూలై ఎయిటీన్త్ ఓన్లీ థియేటర్స్లో చూడండి. Thank you so much. అలాగే ఈ కాలేజ్లో ఉన్న కల్చరల్ డిపార్ట్మెంట్ హెచ్ఓడి సుమా గారికి కూడా చాలా thanks.
ఏంటి హెచ్ఆరా?
హెచ్ఓడి అండి, హెచ్ఆర్ కదా అది వేరే.
Hello, I'm student.
Oh, you're also student? Oh, final year?
Yeah, I didn't see you.
Oh, I just joined. Yeah yeah thank you.
Just joined. Okay, very nice, nice joining. ఇంతకీ ఏం చదువుకుంటున్నారు మీరు?
నేను ఇలాంటి వాటికి రాకుండా ఉండాలని ఎలా చదువుకోవాలో చదువుకుంటున్నా, అంటే ఇలాంటి సిచ్యువేషన్లోకి అది.
ఇలాంటి వాటికి రాకుండా అది జరగదు, అది జరగదు. Thank you so much, thank you.
Thank you ma'am.
మీరు అలాగే వెళ్ళి మీ పక్కనే కూర్చున్నటువంటి వాళ్ళని వేదిక మీదకి పంపించాలి. అంటే ఎవరంటే కలర్ ఫోటో సినిమాతో నేషనల్ అవార్డుని సొంతం చేసుకున్నటువంటి డైరెక్టర్ అండ్ రీసెంట్గానే ఏఆర్ అనేటువంటి.